Welcome to D Y news.
Vikarabad జిల్లా పూడూరు మండలం కేజీబీవీ హాస్టల్లో ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులకు లెక్చరర్స్ లేక గత ఆరు నెలల నుండి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కేవలం తెలుగు జువాలజీ చెప్పే లెక్చరర్లు మాత్రమే ఉన్నారు. హాస్టల్లో ఉంటే బాగా చదువుతారని మా తల్లిదండ్రులు కేజీబీవీ హాస్టల్లో వేస్తే అక్కడ ఇంగ్లీష్, కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులు బోధించే లెక్చరర్లు లేక విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు. మేము ఎలా చదవాలి, మేము ఎలా పాస్ అవుతామని బాధపడుతూ విద్యార్థులు ఎంతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కేజీబీవీ పూడూరు హాస్టల్లో జరుగుతోంది. స్థానిక ప్రిన్సిపల్ని అడిగినా కూడా వన్ వీక్లో వస్తారు అని అనేకసార్లు ప్రిన్సిపల్ విద్యార్థులను మభ్యపెడుతూ, తల్లిదండ్రులను మభ్యపెడుతూ అకాడమిక్ ఇయర్ నుండి అలానే చెప్తూ వస్తుంది. కానీ ఇంతవరకు డిఈఓ కానీ డీజీసీఓ కానీ పట్టించుకొని పరిస్థితి లేదు. విద్యార్థులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడున్నటువంటి స్టాఫ్ ప్రిన్సిపల్ను అడిగినా మీరు ముందు ఫస్ట్ ర్యాంకు తెచ్చుకోండి స్టేట్లో, తర్వాత చర్చ టీచర్లను అపాయింట్మెంట్ చేస్తామని నిర్లక్ష్యంగా చెప్తున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి పూడూరు కేజీబీవీ హాస్టల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని ఎస్ఎఫ్ఐ vikarabad జిల్లా కమిటీ డిమాండ్ చేయడం జరిగిందని, లేని పక్షంలో కలెక్టరేట్ ముట్టడించి రోడ్లపై ఆందోళన కార్యక్రమం చేపడతామని విద్యార్థులు ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు అక్బర్, జిల్లా కార్యదర్శి సతీష్, గురువయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
మేడం వాళ్ళకి రావచ్చు కానీ సార్.
అమ్మ అమ్మ మీకు ఏ సబ్జెక్ట్ టీచర్ ఉంది?
నా పేరు P Vidyasri, second year M P C. మాకు బాటనీ, తెలుగు ఇద్దరు టీచర్సే ఉన్నారు. జువాలజీ మేడం ఉండే, మేడంకి మెటర్నిటీ లీవ్స్ తీసుకుంది. ఇంకా ఫైవ్ టీచర్స్ కావాలి. జువాలజీ కూడా గెస్ట్ మేడంగా కావాలి, కానీ ఇప్పుడు వరకు లేదు. దసరా తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అంటే ఊరుకున్నాం. ఇప్పుడు వరకు ఈ రోజు వస్తారు, రేపు వస్తారు అనుకుంటా మా ఇష్టం అనమాట. ఇంకేమైనా రివర్స్ మాట్లాడితే స్టేట్ ఫస్ట్ వచ్చి మాట్లాడమంటది మా మేడం. స్టేట్ ఫస్ట్ అంటే టీచర్స్ ఉంటేనే కదా స్టేట్ ఫస్ట్ వస్తాం, లేకపోతే ఎట్లా వస్తాం మేము? అసలు ఇప్పటి వరకు ఏం లేదు. ఇంకేమన్నా అంటే తిడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, పెద్ద గాడిదలు అంటారు, చిన్న గాడిదలు అంటారు. సబ్జెక్ట్ అనే గ్రిప్ కూడా లేదు. పోయిన ఇయర్ అంటే ఊకున్నాం, ఇక ఫస్ట్ ఇయర్ పాస్ అవుతామేమో అనుకున్నా. పాస్ అయితే ఏం లాభం, బయట వాల్యూ ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి, అది ఆలోచించారు మేడం వాళ్ళు. స్కూల్ బరువు ఎక్కడ పోతుంది, స్కూల్ బరువు వెళ్ళిపోతుంది బేటా, మీరు ఇష్యూ చేయొద్దని అంటది మా మేడం.
వెంటనే సార్ టీచర్స్ను రిక్రూట్మెంట్ చేయాలి ఖచ్చితంగా.
మళ్ళా రూమ్కు ఇగో ఇంతే జాగా ఉందట పండుకోనికే వాళ్ళకు.
ఇంకేమైనా మాట్లాడతారమ్మా? ఇంకేం సమస్య ఉన్నాయి? మాట్లాడా మాట్లాడమ్మా. దా.
రూమ్కు అసలు డిస్టెన్సే లేదంట.
నా పేరు పి ఓంకారేశ్వరి, నేను సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను. మాకు పోయిన ఇయర్ అయితే అప్పటికి ఫోర్ టీచర్స్ ఉండే కాబట్టి కెమిస్ట్రీ మేడం ఫిజిక్స్ కూడా కవర్ చేసింది. అయినా కానీ ఎంసెట్కి నీట్కి చదవంత అయితే చదవలేము. పోయిన ఇయర్ మేము మస్తు లాస్ అయినాము. ఈ ఇయర్ అయితే పక్క వస్తారని మమ్మల్ని పక్క వస్తారని మాట ఇచ్చినాక మేము సెకండ్ ఇయర్లో వచ్చి జాయిన్ అయినాం. జాయిన్ అయినాక వన్ వీక్ వన్ వీక్ అని జూలై వరకు అట్లనే చేసారు. జూలైలో మేము ధర్నా చేస్తామని అంటే ఏమన్నారంటే ఆగస్టు ఫిఫ్టీన్లో పక్క వస్తారని చెప్పారు. ఆగస్ట్ ఫిఫ్టీన్కి అడిగితే ఈ అట్లనే చెప్పు దసరా ఇష్టా అని అంతా అయిపోయింది. మొన్న సెకండ్ సారి మా పేరెంట్స్ వస్తే మేము కలెక్టర్ ఆఫీస్కి పోతాం, మేము ఉన్నామని అంటే వన్ వీక్ కరెక్ట్ టైం ఏంటి అన్నారు. వన్ వీక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు. టీచర్స్ అయితే ప్రజెంట్ లేరు.
పేరెంట్స్ పోయినాక మళ్ళీ మమ్మల్ని తిడతారని చెప్పు.
ఇప్పటికి ఉన్నది మాకు ఫోర్ మంత్స్ టైం. ఇప్పటికి మేము మస్తు లాస్ అయినాము. ముందు చాలా మంది తెలుగు మీడియం చదివినాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంగ్లీష్ మీడియం కాబట్టి మాకు చాలా కష్టంగా ఉంది. లేని సబ్జెక్ట్ చదవడం అంటే అసలు పోయిన ఇయరే మాకు చుక్కలు చూసినాం. నిజం చెప్పాలంటే ఫిజిక్స్ అర్థం కాక ఏదో బట్టిఫై చేసి చదివినాము. అట్లా అని ఇప్పుడు నీట్లో ఎంసెట్లో క్వశ్చన్స్ వస్తే మేము నీట్కి ఎంసెట్కి అటెంప్ట్ చేసినంత కూడా మాకు లేదు. ఇప్పుడు మళ్ళీ ఉంది ఇంకా ఫోర్ మంత్స్. ఇప్పుడు కూడా మళ్ళీ టైం అడిగితే మేము ఇంకా చదవడానికి టైం లేదు. తొందరగా టీచర్స్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు పేరెంట్స్ వచ్చి వెళ్ళిపోయినాక మళ్ళీ రిటర్న్ వచ్చి తిడతారు మిమ్మల్ని ఎవరిని తీసుకురమ్మనని.
పేరెంట్స్ వచ్చి ఇంకా మమ్మల్ని టార్చర్ చేస్తారు, మమ్మల్ని తిడతారు, గాడిదలు అవి ఇది అది అని తిడతారు.
ఇప్పటి వరకు మా స్కూల్కి ఒక జీసీడీఓ మేడం రాలేదు, ఒక్క ఎంఈఓ సార్ రాలేదు, ఒక్క DO madam రాలేదు.
ఒక స్పెషల్ ఆఫీసర్ అలా ఏం చదువుతురు చదువుతురు అని కూడా అడగరు.
ఎం ఎంఆర్ఓ సార్ ఎంఆర్ఓ సార్ వచ్చి సార్ ఇట్లా అయిందని టీచర్స్ లేరని చెప్తే లెటర్ రాసి పంపిస్తామమ్మా అని సింపుల్ గా పడేసిండ్రు. అసలు
ఇప్పటికి మేమైతే ఒక పది లెటర్లు అన్న రాసినాం. ప్రూఫ్ గా లెటర్స్ కూడా ఎస్ఓ మేడం దగ్గర ఉన్నాయి.
ఎస్ఓ మేడం లెటర్ ఆఫీస్లోనే ఉంటాయి కానీ ముందుకు మాత్రం వెళ్ళు. అది అసలు మాకు నమ్మకమే లేదు.
రేపు వస్తారు అంటారు, రేపు కూడా వస్తారని మాకు అస్సలు నమ్మకం లేదు.
టీచర్స్ ఖచ్చితంగా రావాలి. మాకు ఫైవ్ టీచర్స్ కావాలి. జువాలజీ మేడం గెస్ట్గా రావాలి, ఫోర్ టీచర్స్ ప్రాపర్గా కావాలి మాకు.
ఎంపీసీ గ్రూప్ చదువుకుంటున్నా. ఇంతకుముందు అంటే అక్క వాళ్ళు ఫస్ట్ ఇయర్లో ఏదో చదువుకుంటున్నారంటే అక్క వాళ్ళు కొంతమంది ఫెయిల్ కావడంతో, కానీ ఫెయిల్ అస్సలు కాలేరు అక్క వాళ్ళు అయినా గ్రేట్ అనుకుంటున్నా నేను. కానీ అసలు దసరా తర్వాత గ్రూప్లలో ఏం పెట్టిరంటే మేడం వాళ్ళు వస్తారని పెట్టిరు, వచ్చిర్రని గిట్ట చెప్పిర్రు కాబట్టి మేము ఇక్కడ వచ్చినాం. కానీ ఇప్పటంత వరకు మా పేరెంట్స్కి సెకండ్ సాటర్డే వచ్చినప్పుడు గిట్ట ఇట్లా చెప్పిర్రు పేరెంట్స్ వన్ వీక్ టైం ఇవ్వండి బెటా అని చెప్తే వన్ వీక్ తర్వాత గిట్ట ఈరోజు మా పేరెంట్స్ వచ్చి అడిగేసరికి ఎస్ఓ మేడం ఏం అనలేకపోయింది. జీసీడీఓ మేడం రేపు వస్తా అని అంటుంది, కానీ రేపు వచ్చిన తర్వాత గిట్ట మా బాధల్ని ఇప్పటి వరకు హాస్టల్కి నమ్మకం లేదు అసలు ఎస్ఓ మేడం పైన.
నమ్మకం లేదు.
కానీ ఇప్పటి వరకు రేపు రావాలంటే అని కోరుకుంటున్నాను నేనైతే. కానీ ఇప్పటి వరకు అయితే రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ విషయం ఇప్పటికీ DO madam తెలిస్తే ఖచ్చితంగా మేడం వస్తుంది అనుకుంటున్నాం.
కానీ DO madam దాకా చేరని చేరదు
కానీ DO ఈ విషయం DO madam తెలుసో తెలియదో మాకు తెలియదు, తెలియదు అని అనుకుంటున్నాం. తెలిస్తే ఖచ్చితంగా వస్తుంది మేడం. ఈ విషయం DO madam వరకు చేరలేదు, కలెక్టర్ వరకు కూడా చేరలేదు.
ఎవరికి చెప్పలేకపోయింది మేడం స్కూల్ పరువు పోతుంది అని చెప్పేసి.
పరువు పరువు ఆలోచిస్తారు కానీ లైఫ్ గురించి ఆలోచించరు.
పరువు గురించి ఆలోచిస్తుంది మా ఎస్ఓ
మా లైఫ్
మా భవిష్యత్తు
మేడం, మా ఎస్ఓ మేడం
గురించి అసలు కొంచెం గిట్ట ఆలో ఆలోచిస్తలేదు అసలు
మా భవిష్యత్తు ఎట్లా?
లైఫ్ గురించి ఎప్పుడు ఆలోచించదు.
మేడము.
అదే మేము పోయిన ఇయర్ వేరే కాలేజ్ చదివితే పక్కా ఫోర్ ట్వంటీ అబవ్ వస్తుండే.
పరువు పరువు స్కూల్ పరువు. ఒక్కసారి మాకు స్టమక్ పెయిన్ వచ్చి మేడం స్టమక్ పెయిన్ వస్తుంది, సెకండ్ ఇయర్ లో ఫైవ్ మెంబర్స్ కి స్టమక్ పెయిన్ వస్తే మేడం వెళ్తామంటే స్కూల్ డ్రెస్ ఇప్పిరండి అమ్మా, లేకపోతే స్కూల్ బరువు పోతుంది అని చెప్పింది.
బయట మొత్తం మీడియా
ఇంకా ఇప్పుడే ఆటో తెప్పిస్తున్నా అమ్మా, ఏ డాక్టర్ దగ్గర చూపించాలి, గైకాలజీ గీకాలజీ అని కూడా పేరు చెప్పింది. కానీ ఒక్క పేరెంట్స్ వచ్చి పంపించేసింది. అట్లా చేస్తారు.
ఇప్పటి వరకు అయితే మా స్కూల్ని అసలు ఎవరు అడగలేరు. ఇప్పటి వరకు అయితే ఒక్క స్పెషల్ ఆఫీసర్ గిట్ట అసలు ఇక్కడికి ఎవరు రాలేరు.
ఒక్క స్పెషల్ ఆఫీసర్ కూడా రారు అసలు. ఎట్లుందని, ఫుడ్ ఎట్లుంది, స్టడీ ఎట్లుంది అని కూడా రారు.
చెక్కింగ్ కి కూడా చెక్కింగ్ కి గిట్ట ఎప్పుడు రా.
చెక్ చేయడానికి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.